Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మిమ్మను ఆత్మీయంగా బలపరిచే వర్తమానాలు, సజీవ సాక్ష్యాలతో పాటుగా అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం రండి.
ఎన్నికలకు ముందు క్రైస్తవ సమాజం కానీ, ఇస్లాం సమాజం కానీ, దళిత వర్గాలనండి, కాంగ్రెస్ పార్టీ అనండి, ఇట్లాగున చాలామంది బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఓడిపోవాలి, 2024లో ఆ పార్టీ మరలా తిరిగి అధికారంలోకి రాకూడదు అని దాదాపుగా అందరూ కోరుకున్నారండి. అయితే దేవుని చిత్తం ఏమైందో కానీ మరలా తిరిగి 2024లో బొటాబొటీలుగా, బొటాబొటీ మార్కులతో, అటెసర మార్కులతో చాలీ చాలకుండా సీట్లు సంపాదించుకొని, అట్లాగే మిత్రపక్షాలను కొన్నింటిని కలుపుకొని ఎలాగైతేనేమి మళ్ళా మోదీ గారు హ్యాట్రిక్ కొట్టారు. సరే, ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే మనమంతా ఎందుకు వ్యతిరేకిస్తున్నాం మోదీ గారిని, లేకపోతే బీజేపీ పార్టీని, కమలం గుర్తుని ఎందుకు వ్యతిరేకిస్తున్నాం, కాషాయ దళాన్ని ఎందుకు మనం వ్యతిరేకిస్తామంటే, కేవలము మతతత్వ పార్టీగా మాత్రమే భారతదేశంలో ముద్రపడింది బీజేపీ పార్టీ. కాషాయ మూకలనండి, కాషాయ దళమనండి, వీళ్ళ ఏకైక అజెండా ఏంటంటే భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చాలి, వీలైతే రాజ్యాంగాన్ని మార్చాలి, వీలైతే జాతీయ పతాకాన్ని కూడా మార్చిపడేయాలి. ఓకే, అలాగే భగవద్గీతను లేక మనుధర్మశాస్త్రాన్ని రాజ్యాంగం కింద చేర్చాలి అనేటువంటి కుట్రపూరితమైన ఆలోచనలు వీళ్ళు చేస్తున్నారు అని ఆ రోజుల్లో చాలా వార్తా కథనాలు సోషల్ మీడియాలో వైరల్గా మనం చూసాం. అందును బట్టే చాలా వరకు బీజేపీ పార్టీకి వ్యతిరేకంగానే ఓటు చేశారు.
పాపం వాళ్ళు 400 సీట్లు గెలుస్తాం అనుకున్నారు, కానీ కనీసం మ్యాజిక్ ఫిగర్ కూడా వాళ్ళు సంపాదించుకోవడం కష్టమైపోయింది. సరే, తెలుగుదేశం సపోర్ట్ ఇచ్చింది. ఇంకా బీహార్ వాళ్ళు ఎవరు నితీష్ కుమార్ ఎవరో సపోర్ట్ ఇవ్వటం వల్ల బతికిపోయి బట్ట కట్టి సరే పార్టీని అట్లా నిలబెట్టుకున్నారండి. సరే, లాలూ ప్రసాద్ యాదవ్ గారు అంటాం అయితే కొద్ది నెలల్లోనే ఈ ప్రభుత్వం కూలిపోద్ది. మరి ఆయన దేన్ని బట్టి అన్నాడో మనకైతే తెలియదు, కానీ ఈ మాట ఆయన వాడటం జరిగింది. సరే, ఇక కూలిపోవాలి రాలిపోవాలి అన్న మాటలు నేను అనను, కానీ బీజేపీ ప్రభుత్వం కూడా మారు మనసు పొందాలి, యేసు ప్రభువును అంగీకరించాలి, లేదా మత సామరస్యతను కలిగి బీజేపీ పార్టీ ప్రవర్తించాలి, అన్ని మతాల్ని సమానంగా చూడాలి, అందరినీ చక్కగా గౌరవించాలి. సరే, మన విషయంలోకి వస్తేనండి, ఇప్పుడు విహెచ్పి కానీ, బజరంగ్ దళ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ మత ఛాందసవాదం కలిగినటువంటి మతపరమైన సంస్థలు ఇవి. ముఖ్యంగా క్రైస్తవుల మీద దాడి చేసేది ఎవరు? దీనికి సంబంధించిన వాళ్ళే. ముస్లింల మీద దాడి చేసేది ఎవరు? వీటికి సంబంధించిన వాళ్ళే. ఒకవేళ ముస్లింల మీద దాడైనా తక్కువగా జరుగుతున్నాయి, కానీ మనం విన్నట్లయితే ఆయా రాష్ట్రాల్లో, ఆయా మన దేశంలో, ఆయా జిల్లాల్లో, ఆయా ప్రాంతాల్లో చర్చీల మీద దాడి చేయడం, పాస్టర్లను గాయపరచడం, తిట్టడం, కొట్టడం, అవసరమైతే చర్చిలు తగలబెట్టడం, బైబిల్స్ తగలబెట్టడం, ఈ నీచమైన కార్యాలన్నింటికి కూడా మూలం వీరేనండి. వీరి బలం ఏంటి? బీజేపీ ప్రభుత్వం. అందుకనే బీజేపీ ప్రభుత్వం ఓడిపోవాలి అని మనం భావించాం. ఇందులో తప్పేం కాదండి. కాంగ్రెస్ ప్రభుత్వం గెలవాలి అని మనం ఆశించాం, తప్పేం కాదు. మనం ఆశించినట్లుగానే 2019లో కంటే 2024లో చాలా బెటర్గా కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ చేసింది. మంచిగా సీట్లు ఎక్కువ వచ్చినాయి. బీజేపీకి అయితే బొటాబొటీలుగా అటెసర మార్కులతో పాస్ అయింది. ఇక ఏదో ఆ నితీష్ కుమార్ అండతో, చంద్రబాబు గారి అండతో గట్టెక్కి ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. సరే, ఏదేమైనా హ్యాట్రిక్ కొట్టాడు ఆయన. అయితే మోదీ గారు ఈ మధ్య కాలంలో రీసెంట్గా రాజకీయ సంబంధమైన విషయాలలో కుట్రపూరితంగా ఆలోచన చేసి ఒక 50 సంవత్సరాలుగా నిషేధం ఎదుర్కొంటున్న ఆర్ఎస్ఎస్కు సంబంధించిన విషయంలో ఆయన ఆ నిషేధాన్ని ఎత్తివేశాడు అన్నది ఈ వీడియో యొక్క సారాంశం అండి. మీకు అర్థమవుతుంది కదా? ఏంటండి, గాంధీ మహాత్ముని చంపింది ఎవరండి? ఆర్ఎస్ఎస్ వాది. అప్పటి నుంచి వల్లభాయ్ పటేల్ గారు ఏం చేశారండి? వెంటనే ఈ ఆర్ఎస్ఎస్ను దీనిపైన ఒక నిషేధం విధించారు.
అదేంటండి, ఎంప్లాయీస్ ఎవరు కూడా ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లోకి ఖచ్చితంగా వెళ్ళొద్దు, ఇక ప్రైవేటు వ్యక్తులంటే అది వాళ్ళ ఇష్టం కదా. మీకు అర్థమైందా? సుమారుగా 1948లోనే ఎప్పుడో ఇది జరిగిందండి. ఎంప్లాయీస్ ఎవరు, ఉద్యోగస్తులు ఎవరు కూడా ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాలు పంపులు పంచుకోకూడదు అని ఒక నిషేధం విధించారు. మోదీ గారు రీసెంట్గా ఏం చేశారండి? ఈ నిషేధాన్ని ఎత్తేసాడు. ఏమండి, ఇప్పటికే వాళ్ళు రెచ్చిపోతున్నారు, వాళ్ళ కంట్రోల్ చేయటం చాలా కష్టంగా ఉంది, ఎక్కడ పడితే అక్కడ దాడులు. ఏమండి, మణిపూర్ని చూస్తే అగ్నిహోత్రంగా మార్చేశారు. తర్వాత ఛత్తీస్గఢ్ చూస్తే బీజేపీ ప్రభుత్వం అండ చూసుకొని అడవుల పాలు చేశారు క్రైస్తవుల్ని. భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో వాళ్ళ దాష్టికాలు, దాడులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మన Telugu రాష్ట్రాల్లో కూడా బీజేపీ అండతో ఈ యొక్క ఉగ్రవాదులు, మతోన్మాదులు Bible ను కాల్చేయటం, తగలబెట్టడం, పాస్టర్లను కొట్టడం, తిట్టడం, రకరకాలుగా వేధించడం చేస్తానే ఉన్నారు. దానికి తోడు ఈ మోదీ గారు ఏమండి, ఈ యొక్క మరి ఒక విధంగా చెప్పాలంటే ఈ పనికి మాలిన పనిని చేశాడు ఆయన. ఇది చాలా విచారకరం అండి. ఇంకేమవుతుంది, ఆర్ఎస్ఎస్కి ఇంకా బలాన్ని చేకూర్చినట్టు అయ్యింది. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం ఇది రాజకీయపరమైన లబ్ధి పొందటానికి మోదీ చేసినటువంటి కుట్ర అని ఆరోపిస్తుందండి. ఆ వార్తా విశేషాలు ఏంటన్నది మీకు కొంచెం చదివి వినిపిస్తాను, మీరు కాస్తంత శ్రద్ధగా వినండి. తర్వాత మనం ప్రార్థన చేయాల్సినటువంటి అవసరం ఉంది దీనిలో. ఓకే, ఈరోజు పేపర్ ఏనండి, మంగళవారం జూలై 23, 2024వ సంవత్సరం. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు, ఇది టైటిల్ అండి. 58 ఏళ్లుగా ఉన్న నిషేధం ఎత్తివేత. దీని వివరాలు చూద్దామండి. ప్రముఖ హిందుత్వ సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనగా ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనడంపై దశాబ్దాలుగా ఉన్న నిషేధాన్ని కేంద్ర ప్రభుత్వం ఎత్తివేసింది. 58 ఏళ్ల క్రితం విధించిన నిషేధాన్ని తొలగిస్తూ ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై అధికార భాజపాతో పాటు ఆర్ఎస్ఎస్ హర్షం వ్యక్తం చేయగా కాంగ్రెస్ సహా విపక్షాలు మండిపడ్డాయి. రాజకీయ కారణాలతోనే కాంగ్రెస్ ప్రభుత్వం 1966లో ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనకుండా నిషేధం విధించిందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పేర్కొన్నారు. ఆర్ఎస్ఎస్ లాంటి జాతీయవాద సంస్థలపై కాంగ్రెస్ మొదటి నుంచి వ్యతిరేక భావంతో ఉందని, దేశంలో అలాంటి ఆలోచనలకు తావు లేదని వ్యాఖ్యానించారు. ఆర్ఎస్ఎస్ ఎల్లప్పుడూ సామాజిక సామరస్యం, జాతీయ సమగ్రతకు పాటుపడిందని, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అభినందనీయమని కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ ఉద్ఘాటించారు. అవునండి, వీళ్ళు మరి ఆర్ఎస్ఎస్ను సమర్థించే వ్యక్తులు కాబట్టి వీళ్ళకి చాలా సంతోషంగా ఉంది. చూసారా? అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ద్వారా దేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో బలోపేతమవుతుందని ఆర్ఎస్ఎస్ అధికార ప్రతినిధి సునీల్ అంబేకర్ పేర్కొన్నారు. గత ప్రభుత్వాలు తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఆర్ఎస్ఎస్ను లక్ష్యంగా చేసుకున్నాయని విమర్శించారు. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? నిషేధాన్ని ఎందుకు ఎత్తివేసింది? రాజకీయ లబ్ధి కోసమే కదా. ఏమండి, ఆ మధ్యకాలంలో బీజేపీకి ఆర్ఎస్ఎస్కి కాస్త దూరం పెరిగింది అన్న వార్తలు వచ్చినాయి. మెల్లగా దాన్ని దువ్వి ఏదో మంచి చేసుకొని మరల తిరిగి లబ్ధి పొందడానికి మోదీ గారు ఆడుతున్న నాటకం ఇది. ఏమండి, ఇది క్రైస్తవులకు ఇష్టమైంది కాదు, ముస్లింలకు ఇష్టమైంది కాదు, అసలు జాతికే ఇది నష్టం కలిగించే విషయం. ఇప్పటికే దాని ఆటలు ఆగడాలు పెరిగిపోతుంటే ఇంకా బలాన్ని చేకూర్చినట్టు అయిపోయింది మోదీ గారు దానికి, ఈ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులకు లేదా ఈ కాషాయదళ మోకలకు. మీకు అర్థమైందండి? అయితే కాంగ్రెస్ ఏమంటుందండి? కేంద్ర ప్రభుత్వ చర్యను కాంగ్రెస్ తప్పుపట్టింది. సైద్ధాంతిక ప్రతిపాదక ప్రభుత్వ కార్యాలయాలు ఉద్యోగులతో రాజకీయాలు చేసే కుట్రకు ప్రధాని మోదీ తెరలేపారని ధ్వజమెత్తింది. ఈ చర్య ప్రభుత్వ ఉద్యోగులలో తటస్థ భావనకు, రాజ్యాంగ ఔన్నత్యానికి సవాలుగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేసింది. 1966 తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏవి ఈ నిషేధాన్ని ఎత్తివేయలేదని, ఇప్పుడు మోదీ ప్రభుత్వానికి ఆ అవసరం ఎందుకు వచ్చిందని ప్రశ్నించింది. ఇటీవల ఆర్ఎస్ఎస్ భాజపాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఈ నిషేధాన్ని ఎత్తివేశారా అని నిలదీసింది కాంగ్రెస్. జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే ఎక్స్లో స్పందిస్తూ 1948లో గాంధీజీ హత్య తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ సంస్థపై నిషేధాన్ని విధించారు. ఆ సంస్థ కార్యక్రమాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనడంపై ఉన్న నిషేధాన్ని 58 ఏళ్ల అనంతరం మోదీ ఎత్తివేశారు. మీకు అర్థమవుతుంది కదా, నేను చెప్పదలుచుకున్న విషయం మీకు అర్థమైంది కదా. ఎంత దారుణం అండి. మోదీ గారు మరి ఇలాంటి నిర్ణయం తీసుకోవటం చాలా విచారకరం అండి. మరి మా యొక్క క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మా నిరసనను వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా మోదీ గారిని సరైన మార్గంలో దేవుడు నడిపించాలని, సరే మోదీ గారికి దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, మంచి జ్ఞానాన్ని ఇవ్వాలని, ప్రజలందరినీ సమదృష్టితో ఆయన పరిపాలించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకేనా? Thank you. God bless you. తప్పకుండా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అందరికి కూడా వందనాలు.